Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీరు బాగుండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ మనందరం మంచిగా ఉంటేనే యూట్యూబ్లో వీడియోస్ రన్నింగ్ అవుతాయి. అలాగే మీరు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకోసమే చెప్తున్నాను, నేను బాగుండాలి, అందులో మీరు కూడా బాగుండాలి. నేను వీడియో తీయడానికి బాగుండాలి, మీరు చూడడానికి బాగుండాలన్నమాట. వినాయక చవితి ముందు రోజు నేను ఇలా గణేశన్కి అయితే రెడీ చేసేసాను మట్టితోని. సో ఆల్రెడీ షార్ట్ వీడియోస్ బోల్డ్ అని పెట్టేశాను అనమాట. అందుకోసమే దాని గురించి ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. ఇది ఈ వీడియో వచ్చేసరికి వినాయక చవితి రోజు అనమాట. ముందు రోజు గణేషుని రెడీ చేశాను మట్టితోటి. వినాయక చవితి రోజు నార్మల్గా అందరూ చేసే విధానంగానే ప్రసాదాలని రెడీ చేసుకొని ఇక్కడ పూజ విధానాన్ని రెడీ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ దేవుళ్ళని అలంకరిస్తూ ఉన్నాను పువ్వులతోటి. ఈ సంవత్సరం గణేష్ పండుగ చాలా బాగా చేద్దామనేసి అనుకున్నాను. ఎందుకంటే కిందటి సంవత్సరం మా వారు నెల్లూరులో ఉందరు, నేను చూస్తే పిల్లల్ని పట్టుకొని ఛత్తీస్గఢ్లో ఉందనమాట. సో ఇంకా నేను ఆ విగ్రహం తేలేక పూజ చేయలేక ఓన్లీ ఫోటో పెట్టుకొని నార్మల్గా దీపారాధన అనేది కిందటి సంవత్సరం చేసేసాను. కానీ చాలా బాధ అనిపించింది. భర్త ఒక దగ్గర, పిల్లల్ని పట్టుకొని నేను ఒక దగ్గర ఉండడం చాలా బాధ అనిపించింది. సో గుడ్ లక్ అనే చెప్పుకోవాలో బ్యాడ్ లక్ అనే చెప్పుకోవాలో, ఆ డ్యూటీ పోయి మళ్ళీ మా వారు మా దగ్గరికి అయితే వచ్చేసారనమాట. సో అందుకోసమే ఇంక ఈ సంవత్సరము ఉన్ని కడికి సరదాగా కలిసిమెలిసి పూజ అనేది చేద్దామనేసి చక్కగా తెల్లారింటికి లేచి ఇల్లు వాకిలిని క్లీన్ చేసుకొని తలార స్నానం చేసుకొని పూజ చేద్దామని మా వారికి అయితే పువ్వుల కోసం పంపించాను. మా వారు వెతికి వెతికి పిచ్చైపోయారు, కానీ ఎక్కడ కూడా పువ్వులు అనేది దొరకలేదు. కాకపోతే ఏంటంటే ఒక తోటమాలికి రిక్వెస్ట్ చేసినారనమాట, ఈరోజు మా ఇంట్లో పూజ ఉన్నది ఇవ్వండి అనేసి రిక్వెస్ట్ చేస్తే ఆయన అనమాట మా వారికి ఎక్కడో చూశారంట, తెలుసంట. సో సరేలేండి మా సారు వాకింగ్ చేస్తున్నారు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత కొన్ని పూలు వేరుకోండి అనేసి అయితే చెప్పారంట. సో ఆ సార్ అనమాట వాకింగ్ చేసి వెళ్ళిపోయిన తర్వాత తోటమాలి అనమాట తీసుకోండి అని చెప్పగానే మా వారు పాపం వెళ్ళి ఆ తోటలో కొన్ని కొన్ని పువ్వులు అయితే కోసుకొని వచ్చేసారు. సో చాలా హ్యాపీ అనిపించింది అనమాట ఇన్ని పువ్వుల్ని చూసేసరికి. ఎందుకంటే ఇక్కడ వినాయక చవితి రోజు పూజల టైంలో అసలు పువ్వులు అనేవి దొరకవు, ఎందుకంటే ఇక్కడ అమ్మరు, దొరకవు, రెండు లేదు. ఇంకా ఎంతో సరదాగా ఇక్కడ చక్కగా నైవేద్యాలు పప్పుండలు అయితే చేశాను. ఆల్రెడీ వీడియో పెట్టాను మన ఛానల్లో, ఎవరికైనా తెలియకపోతే చూడండి. అండ్ చక్కగా ఇక్కడ పూజ అనేది రెడీ చేసేస్తున్నాను. ఎందుకంటే మా వారు ఆఫీస్కి వెళ్తానని చెప్పారు నాకు ముందు రోజేని. సో అందుకోసమే వేగం వేగంగా చేస్తున్నాను, కానీ అప్పటికే చాలా టైం అయిపోయిందనమాట. సో ఆయన స్నానం చేసి వచ్చి డ్యూటీకి వెళ్ళిపోయారు. నేనేమనుకున్నానంటే సరదాగా ఇద్దరం కలిసి పిల్లలతో పూజ అనేది చేసుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా మా వారు ఆఫీస్కి టైం అయిపోయింది, నేను వెళ్ళాలి, నువ్వు నన్నేం అనొద్దు అనేసి అనేసరికి ఇంక నేను కూడా సైలెంట్గా ఉన్నాను. ఎందుకంటే మా పొట్లు మా కడుపులు నిండాలి అంటే ఆయన ఆఫీస్కి వెళ్ళాలి, డ్యూటీ చేయాలి, లేకపోతే అసలు అవ్వదన్నమాట.
అందుకోసం ఆయన డ్యూటీ విషయంలో నేను అందులో కూడా తలదూర్చను. ఆయన డ్యూటీకి వెళ్తాను అంటే వెళ్ళండి అనే చెప్తానమాట. ఎందుకంటే ఆయన ఒక్కరి కష్టం మీద మేము అందరం ఆధారపడి ఉన్నామన్నమాట. ఆయన డ్యూటీ చేస్తేనే మాకు ఇల్లు గడుస్తుంది. సో ఈ డ్యూటీ కోసమే మేము మా సొంత ఊరు వదిలేసి మరీ ఇక్కడికి వచ్చి బతుకుతూ ఉన్నామన్నమాట. అందుకోసమే ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళేటప్పుడు వెళ్ళండి అనేసి హ్యాపీగా చెప్పి ఆయనకైతే డ్యూటీకి పంపించేసిన తర్వాత ఆయన నాతోటి ఉన్నట్టుగా మెడలో తువ్వాలని వేసుకొని పూజ అనేది స్టార్ట్ చేసేసాను అనమాట. మనము ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా మగవాళ్ళు మన పక్కనే ఉండి పూజ చేయాలి అంటే కొంతమందికి కుదరదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మెడలో ఒక తువ్వాలని వేసుకొని దీపారాధన అనేది చేసుకోవాలి. అది ఏ పూజ అయినా పర్వాలేదు. అలాంటప్పుడు భర్త మన పక్కన ఉన్నట్టేనంట. సో నేను ఒక పెద్ద ఆవిడ దగ్గర ఈ సామెత విన్నానమాట. సామెత కాదు, ఆవిడ చెప్పింది విన్నాను. సో అందుకోసమే ఇంకా నేను ఏ పూజ చేసినా మా వారు లేనప్పుడు, మా వారు ఆఫీస్లో ఉండేటప్పుడు నేను చక్కగా మెడలో ఇలా తువ్వాల్ని వేసుకొని పూజ అనేది చేస్తానన్నమాట. నేను చూశారు కదా పూజ దగ్గర కూర్చున్నాను, కానీ నా చిన్న కూతురు లేనిపోని డిస్టర్బెన్స్ చేస్తూ ఉంది. ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ లాగేస్తూ ఉందన్నమాట. ఇంకా చక్కగా నాకు తెలిసినట్టుగా పూజ అనేది చేసుకున్నాను. ఇగోండి ఈ నైవేద్యం నేను రెడీ చేశాను అనమాట. ఈ నైవేద్యాన్ని ఏమంటారంటే పెసరపప్పు వండ్రాలు అంటారు. గణపయ్యకి చాలా ఇష్టం అనమాట. నాకు తెలిసినట్టుగా గణపయ్యకి పూజ అయితే ఆ విధంగా చేసేసాను నా ఇంట్లో. ఈ విఘ్నేశ్వరుడు వచ్చేసరికి, ఈ గణపయ్య వచ్చేసరికి మేము ఇంట్లో రెంట్కుంటున్నాం కదండి, వాళ్ళు మా ఇంటి గల వాళ్ళు పెట్టారనమాట. సో ప్రతి సంవత్సరం పెట్టరండి, ఏదైనా మొక్కుబడి ఉంటేనే పెడతారంట ఇక్కడ వాళ్ళు. ఆవిడ ఎన్నో సంవత్సరాలు అయ్యిందంట గణపయ్యకి తెచ్చి పెడతాను ఇంట్లో అనేసి అనుకుందంట, కానీ కుదరలేదు. ఫైనల్గా వాళ్ళు ఇల్లు కట్టుకొని ఈ సంవత్సరం అయితే గణపయ్యకి ఇలా పెట్టారు. వీడియో నచ్చితే లైక్ చేయండి మిత్రమా. Bye bye.